హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఫామ్ అయినప్పటి నుంచి కూడా గత ప్రభుత్వంలో తీసుకున్నటువంటి అనేక ప్రజా వ్యతిరేక విధానాలకి స్వస్తి పలుకుతూ కొన్ని నూతన విధానాలని రూపొందించుకుంటూ ముందుకు వెళ్తోందని చెప్పుకోవాలి. అయితే గత ప్రభుత్వంలో అనేక అంశాల్లో ప్రజాధనం చాలా వరకు దుర్వినియోగం అయింది అని చెప్పుకోవాలి. అయితే ఆ నిర్ణయాలన్నింటినీ కూడా ఈ ప్రభుత్వం కొనసాగించకుండా కొత్త నిర్ణయాలు తీసుకుంటూ ప్రజాధనం అనేది దుర్వినియోగం కాకుండా ప్రజలకి మేలు చేసే విధంగా కొన్ని కొత్త విధానాలను తీసుకొస్తుందని చెప్పుకోవాలి. ఇందులో భాగంగానే ముఖ్యమంత్రి నారా Chandrababu naidu గారు సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ మీద నిర్వహించినటువంటి సమీక్షలో సివిల్ సప్లైస్ మినిస్టర్ అనగా పౌర సరఫరాల శాఖ మంత్రి NADENDLA manohar గారి సమక్షంలో రివ్యూ చేయడం జరిగింది ఆ శాఖ గురించి. అయితే ఇందులో NADENDLA manohar గారు అదేవిధంగా ఇతర సివిల్ సప్లైస్ డిపార్ట్మెంట్ అధికారులు ఒక ప్రపోజల్ అనేది నారా Chandrababu naidu గారి ముందు పెట్టారని చెప్పుకోవాలి. అదేంటంటే గత ప్రభుత్వంలో ఇంటింటికి రేషన్ సప్లై చేస్తామని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అప్పటి ముఖ్యమంత్రి ఆర్భాటంగా వందల కొద్దీ రేషన్ వెహికల్స్ అనేవి విడుదల చేయడం జరిగింది ఒక ర్యాలీగా. అయితే అందులో చాలా వరకు వారు అనుకున్న మేరకు ముందుకు వెళ్ళలేకపోయారని చెప్పుకోవాలి. ఎందుకంటే వారు చెప్పింది మాత్రం ఇంటింటికి రేషన్ సప్లై చేస్తామని, కానీ వారు చేసింది మాత్రం ప్రతి ఊర్లో ఎక్కడో ఒక చోట ఒక గొంది చివరనో లేదంటే ఒక మెయిన్ సెంటర్లోనో లేదంటే ఒక బజార్ మధ్యలోనో ఆ వెహికల్స్ అనేవి పెట్టి అక్కడి నుంచి రేషన్ పంపిణీ చేయడం అనేది జరిగింది. అయితే ఆ వెహికల్ ఎంతసేపు అందుబాటులో ఉంటుంది అనేది కూడా చాలామంది ప్రజలకు తెలియని అంశం. దీంతో ప్రజలు కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొన్నారని చెప్పుకోవాలి. అయితే ఈ రేషన్ ద్వారా సప్లై చేసే సరుకుల కన్నా కూడా ఆ వెహికల్స్కి ఎక్కువ ఖర్చు అయిందని చెప్పుకోవాలి గత ప్రభుత్వంలో. అయితే ఈ అంశం మీద పౌర సరఫరాల శాఖ మంత్రి NADENDLA manohar గారు అదేవిధంగా ఇతర అధికారులు కూడా ఇదంతా కూడా ఈ వెహికల్స్ ద్వారా సప్లై చేయడం అనేది కూడా ఒక వృధా ప్రయత్నం, ప్రజల ధనం అనేది చాలా వరకు దుర్వినియోగం అవుతుంది. ఈ విధానాన్ని రద్దు చేసి ఇప్పుడిచ్చే రేషన్తో పాటు మరికొన్ని సరుకులు రేషన్లో యాడ్ చేసి, అనగా కందిపప్పు కానీ, చింతపండు కానీ, వంట నూనె కానీ ఇలాంటివన్నీ కూడా. వీటితో పాటు Sanna biyyam, మార్కెట్లో దొరికే Sanna biyyam కూడా తక్కువ ధరకే రేషన్ దుకాణాల్లో కానీ ఇతర సూపర్ మార్కెట్లో కానీ అవుట్లెట్స్ లాగా పెట్టి సప్లై చేద్దాం, ప్రజలకి ధరలు అనేవి తగ్గించి అమ్ముదాం. అంతేకాకుండా మార్కెట్లో ధరల స్థిరీకరణ కూడా మనం అమలు చేయాలి అని చెప్పేసి ఒక సూచన అనేది చేయడం జరిగింది. అయితే వారి మధ్య ఈ డిపార్ట్మెంట్ మీద అనేక అంశాలలో ఒక చర్చ అనేది నడిచిందని చెప్పుకోవాలి. అయితే ఫైనల్గా ఈ రేషన్ వెహికల్స్ అనేవి రద్దు చేసే విధంగా ప్రభుత్వం అనేది నిర్ణయం తీసుకోబోతోంది అన్న వార్తలైతే వెలువడుతున్నాయి. అంతేకాకుండా కొన్ని చోట్ల గిరిజన ప్రాంతాల్లో కానీ ఏజెన్సీ ప్రాంతాల్లో కానీ కొంతవరకు ఈ రేషన్ సప్లై చేయడం అనేది కొంత ఇబ్బందిగా మారింది. అక్కడ కొన్ని కిలోమీటర్లు నడిచి వెళ్ళి రేషన్ తీసుకోవాల్సి వస్తుంది. అక్కడ ఏ విధంగా చర్యలు తీసుకోవాలి, ప్రతి ఇంటికి రేషన్ ఏ విధంగా మనం అందించాలి అనే అంశం మీద కూడా కొన్ని విధి విధానాలు అనేవి రూపొందించుకోబడనున్నాయని చెప్పుకోవాలి. ఈ అంశం మీద మీకు ఎలాంటి అభిప్రాయాలున్నా కూడా కామెంట్స్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.